శ్రీ గురుభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వత్య నమ హరే ఓం శ్రీమాత్రే నమ ప్రేక్షకులందరికీ నమస్కారాలు రాబోయేటువంటి మనకు మాఘమాసం ఫిబ్రవరి మాసము ఈ మాఘమాసంలో అత్యద్భుతమైనటువంటి విశేషమైనటువంటి రోజులు అనేకము కూడా ఉన్నాయి మాఘమాసంలో ముఖ్యంగా చెప్పాలంటే మనకు అందరికీ కూడా చిన్నపిల్లలకి అక్షరాభ్యాసము అనేది ప్రత్యేకంగా చేస్తాం ఈ మాఘమాసంలో అదే వసంత పంచమి అంటారు అట్లాగే పంచమి తర్వాత రథసప్తమి మనకి ఎండలు విపరీతంగా అయ్యేటువంటి రోజు ఇక్కడి నుంచి ప్రారంభం రథసప్తమి రోజు నుంచి అంటారు కొంతవరకు అంటే స్వామివారికి ఆరోగ్యాన్ని మన అందరికీ జనాలందరికీ ఉషోదయం దేవతలకి అయినటువంటి సూర్యోదయం అంటారు అంటే దేవతలకి ఈ రథసప్తమి రోజు నుంచి కూడా సూర్యోదయం వేళ అని చెప్పి అని అర్థం అంటే మనకు నిత్యం కూడా అనేకం సూర్యోదయం జరుగుతుంది దేవతలకి సూర్యోదయం వేళ బ్రాహ్మీ ముహూర్తం ఎట్లయితే మనకు ఈ సంక్రమణ నుంచి మొదలయ్యి రథసప్తం వరకు కూడా వారికి ఇంకా తెల్లవార్జా ఇంకా అవుతూ ఉంటుంది కానీ పూర్తిగా తెల్లవారు కాబట్టి ఈ రథసప్తమి అనేది ఏదైతే ఉందో అక్కడి నుంచి పూర్తిగా సూర్యుడు కిరణాలనేది ర ప్రసరమై ఆరోగ్యవంతమైన ప్రసరణం అనేది కలుగుతుంది అట్లాగే భీష్మ ఏకాదశి మనకు అంపశయ్య మీద ఉత్తరాయణ పుణ్యకాలంలో భీష్ముడు తన యొక్క మోక్షాన్ని పొందాలని చెప్పి కృష్ణుడితో అయోధిష్ఠిరుడైనటువంటి ధర్మరాజుతో భీష్ముడు సంవాదం చేస్తూ ఇక్కడ విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల భీష్మకాశి ఉత్తమైన ఫలితాలు పొందుతారు అట్లాగే మహా మహామాఘీ అంటే ఎక్కడైనా ఎవరైనా స్నానము అనేది ప్రత్యేకమైన నియమంగా పెట్టారు నదీ స్నానం చేయమని ఇక్కడ అంటే దేవతలకి సూర్యోదయం వేళవుతుంది కాబట్టి మాఘస్నానం అనే ఫలితం మనకు పద్మపురాణం అంతర్గతంగా వైశాఖ పురాణం మాఘపురాణం కార్తీకపురాణం అనేటువంటి దానిలో చూసుకున్నట్లయితే ఈ యొక్క మహామాఘి అంటారు దాన్ని కాబట్టి ఈ పౌర్ణమి రోజున మాఘస్నానం సముద్ర స్నానం కూడా చాలా విశేషంగా చెప్పబడింది అట్లాగే నోములకి వ్రతాలకి మనం పట్టుకునేటువంటి నోములు ఆడవాళ్ళ స్త్రీలు పట్టుకునే నోములు ఇవన్నీ కూడా ఈ మాఘ పౌర్ణమి కానీ రథసప్తమి కానీ నోములు పట్టుకోవచ్చు అట్లాగే తర్వాత వచ్చేటువంటిది మనకు మహాశివరాత్రి అత్యద్భుతమైనటువంటి శివరాత్రి జాగరణ అనేది కలుగుతుంది కాబట్టి మహాశివ ఇటువంటి పర్వదినాలు ఈ మాఘమాసంలో ఉన్నాయి మనకి ఈ మాఘమాసంలో అటు శివుడికి అటు కేశవమూర్తి అయినటువంటి సత్యనారాయణ స్వామి వ్రతాదులు ఇవన్నీ కూడా మాఘమాసంలో విరుగా చేస్తారు వ్రతంలో కూడా చెప్పబడింది కాబట్టి ఆ శివకేశవులకి సూర్యనారాయణ స్వామికి ఆ సరస్వతి మహాదేవికి అనుగ్రహం కలిగి మీ యొక్క కుటుంబంలో ఉండేటువంటి చిన్నపిల్లలకి విద్యాభివృద్ధితో పాటు ఆరోగ్యాన్ని సంపత్తులు ఆ ఈశ్వర అనుగ్రహముల ఐశ్వర్యాన్ని కలజేయాలని ఈ ద్వాదశ రాశి ఫలితాల్లో మనము అందరికీ కూడా సంపూర్ణమైన అనుగ్రహం కలగాలని ఆ యొక్క ద్వాదశ రాశి ఫలితాలు మనం చెప్పుకో మాఘమాసం ఫిబ్రవరి మాసంలో మనకు వృక్షిక రాశి యొక్క ఫలితాలు చూసినట్టయితే ముఖ్యంగా వృక్షిక రాశిలో విశాఖ నక్షత్రం నాలుగో పాదము అనరాధ నక్షత్రం నాలుగు పాదాలు అట్లానే జ్యేష్ట నక్షత్ర నాలుగు పాదాలు వృక్షిక రాశికి చెందినవి ఈ వృక్షకరాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా వీరికి తృతీయం నుంచి చతుర్థ రవి సంచారము చతుర్థ ముందు శని సంచారము రాహు బుధుడు చతుర్థ సంచారము శుక్రుడు రాహు పంచమస్థాన సంచారం సప్తమంలో గురువు అష్టమంలో కేతువు వక్రగతి అట్లాగే కేతు ఏకాదశంలో సంచారం ఇప్పుడు చికరస్థి స్థితిని చూసినట్టయితే కొంత మతిమార్పు అనేది ఉంటుంది ఈ బుధుడు పంచమస్థానంలో సంచారం వల్ల బుద్ధిమాన్యము అట్లానే కొంతవరకు ఆలోచన ప్రక్రియలో మార్పులు చేర్పులు రావటం ఇంటర్మీడియట్ మిమ్మల్ని తీసుకెళ్తే పనులు చక్కబెట్టుకోవటం అట్లానే రవి పంచమస్థానంలో ఉండటం వల్ల వేళ తప్పిన భోజనం కానీ ఉష్ణమైనటువంటి బాధ ఉండడం బాగా తర్వాత ఈ యొక్క శని మీకు ఏదైతే ఉన్నాడో అర్ధాష్టమం వెళుతూ వెళుతూ యోగాన్ని ఇస్తూ ఉత్సాహాన్ని అనేది కలుగజేసే అవకాశం ఉంటుంది కొంత సోదరుల వల్ల విభేదాలు ఉన్నా కూడా అవన్నీ సంసిపోయే ప్రయత్నం ఉంటుంది ధనలాభాలు కూడా వచ్చే అవకాశం ఉంది అట్లానే ఉత్తరార్ధంలో కుటుంబ మూలకంగా అశాంతి కలిగే అవకాశం ఉంది కాబట్టి ఉత్తరార్ధంలో కొన్ని ఇబ్బందులు కలిగినా పూర్వార్థం అద్భుతంగా ఉంది మొత్తం మీద ఈ యొక్క ప్రయాణముఖం కానీ కుటుంబ మూలకం కానీ కొన్ని ఇబ్బందులు అనేవి గోచరిస్తున్నాయి ఉత్తరార్ధంలో వృష్టిక రాశి వారికి ఈ యొక్క కుజుడు కూడా మీకు అష్టమస్థానం ఉండడం వల్ల ప్రయాణాలు చేసేటప్పుడు కానీ జాగ్రత్త ఉండడం లేదా ఇంట్లో ఏదైనా పనిమూట్లు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి వ్యవహారంలో జాగ్రత్త చూసుకోవటం సప్తమంలో గురువులు ఉండడం వల్ల ఏదైనా మీకు అనుకూలమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఏ పని మొదలుపెట్టినా మొత్తం మీద వృక్షిక రాశి వారికి కొంత గొప్ప సగమాస ఫలితాలు బాగున్నాయి మరింత సగ మాసం బాగలేదు కాబట్టి ఇటువంటి ఫలితాలు మనం చూసినట్టయితే గోచారం జాతకం కూడా పరిశీలన చేసుకోవాలా కాబట్టి జాతకాన్ని పరిశీలన చేసుకున్నప్పుడు ఇటువంటి యోగాలు అవయోగాలు అనేవి సమసిపోయే ప్రయత్నం కూడా ఉంటుంది మొత్తం మీద వృక్ష రాశి వారికి ఈ బుధుడు పంచమస్థానం ఉండటం వల్ల విష్ణు సహస్రనామం పారాయణం పెసర్లని దానం చేయటం లేదా ప్రతి బుధవారం ఏదైనా విష్ణుమూర్తి గుడి దేవాలయం సందర్శన చేసుకోవడం తులసిని ఇంట్లో అయినా దేవుడికి సమర్పణ చేసి విష్ణు సహస్రడం కానీ లక్ష్మణాలు హృదయపారాయణం కానీ కవచంగా పారణం చేసుకోవటం ఇటువంటి చేయటం వల్ల మృష్టిక రాశి వారికి ప్రశాంత వాతావరణం ఏర్పడి ఖచ్చితంగా మంచి ఫలితాలు అనేవి జరుగుతాయి ఈ యొక్క మృష్టిక రాశి వారికి ఏదైనా తింటే భోజనానికి సమయానికి బేళవతాళం లేకుండా తినడం వల్ల అజీర్ణం అంటే ఆ వ్యవస్థ కొద్దిగా జీర్ణ భిన్నం కావటం వల్ల ఇబ్బందులు కలుగజేస్తాయి కాబట్టి ముఖ్యంగా వేళ తప్పిన భోజనం చేయకుండా సకాలంలో భోజనం చేయడం అనేది మంచిది ఈ రాశి వారికి ముఖ్యం మీద ఏదైనా కానీ రుణాన్ని తీసుకునేటప్పుడు కానీ ఉన్నా కానీ శత్రువృద్ధులు కానీ ఇవన్నీ తగ్గించుకునే ప్రయత్నం చేయండి ఏదైనా కానీ అంటే శత్రువు తగ్గాలి అంటే మాట ధరణి అదుపులో ఉండాలి రుణాలు తగ్గాలంటే ఖర్చు తగ్గించుకోవాలా రోగాలు రాకూడదంటే సమయానికి భోజన సమయానికి తగిన ఆహారం పదార్థాలు నియమబద్ధంగా ఆహార సమతుల్యాన్ని పాటించాలి ఇవన్నీ చేస్తే ఇవేవి రావు కాబట్టి ఇవి వచ్చాయి అంటే మనం ఎంతవరకు దాన్ని సమతుల్యం చేయాలో ఆలోచన చేయాలి కాబట్టి ముఖ్యంగా మీనరాశి వారు జన్మ జాతక రీత్యా యోగదాయకంగా ఉన్న గోచారీత్యా ప్రతికూలంగా ఉంది కాబట్టి యాభై శాతం ఎంతైనా మిశ్రమ శాతం ఫలితాలు వస్తాయి మీనరాశి వారు ఈ యొక్క మాఘమాసంలో శివారాధన చేసుకోవడం వల్ల నవగ్రహ అనుగ్రహం కలుగుతుంది అట్లానే రాబోయే ఈ వసంత పంచమి మహామాఘి ఇలాంటి ఉన్నాయి ఇదివరకు మనం ఏదైతే చెప్పుకున్నటువంటి ద్వాసరాశి వారికి పౌర్ణమి కానీ ఏకాదశి కానీ అష్టమి కానీ అట్లానే వసంత పంచమి వృధసప్తమి లాంటి మహాపర్వదినాల్లో మన శాస్త్రీయ ధర్మాన్ని పాటిస్తూ యోగ్యంగా చేసుకోవటం వల్ల ద్వాదశ రాశులు అందరూ కూడా మంచి ఫలితాలు కూడా గోచరిస్తాయి మొత్తం మీద ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా మాఘమాసంలో మనకు వచ్చేటువంటి పర్వదినాలు వసంత పంచమి భీష్మేకాదశి రథసప్తమి భీష్మాష్టమి అట్లా మహామాఘి పౌర్ణిమ ఇలా సంకష్టార చతుర్థి అలాగే మనకు వచ్చేటువంటివి ఇంకా మహాపుణ్య దినాల్లో మహాశివరాత్రి ఇటువంటి మహాపర్వదినాలు కాబట్టి ఈ పర్వదినాల్లో తగు జాగ్రత్తగా స్వామి అనుగ్రహాన్ని పొంది ఆ స్వామి దేవతా దేవతల అనుగ్రహాలు పొంది మీ యొక్క గ్రహస్థితిలో గోచారంలో కానీ జాతక చక్రం కానీ పరిశీలన చేసుకొని తగినటువంటి శాంతి చేసుకోవటం మంచి ఫలితాలు గోచరిస్తాయి కాబట్టి ఎవరైనా కానీ జన్మ జాతక రిచ్చా కూడా కొన్ని గ్రహాలు అనుకూలమా ప్రతికూలంగా ఉన్నాయి చూసుకోవటం మంచిది తద్వారా ఈ చెప్పేటువంటి పరిష్కార మార్గాలు దాన్ని తోడుగా కొన్ని చేసుకోవటం వల్ల ఇంకా మంచి ఫలితాలు పొందుతారు ద్వాదశ రాశులు శ్రీవం భూయా శ్రీమా త్రీ